మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలోని జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాన్ని, ప్రాథమిక పాఠశాలను, పశు వైద్యశాలను తనిఖీ చేశారు. తహసీల్దార్ కార్యాలయంలోని ధరణి పెండింగ్ ఫైళ్లను, ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులను, సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాల్లో భోజన ఏర్పాట్లను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక పాఠశాలలో టీచర్గా మారిన రాహుల్ రాజ్ విద్యార్థులు గణిత పాఠాలు బోధించారు. విద్యార్థులను గణితంలో వివిధ ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు. అదేవిధంగా అంగన్వాడీలలో పౌష్టికాహారంపై భోజనం అందించాలని అంగన్వాడీలను ఉన్న వంటగదిని పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యత కలిగిన విద్యా భోజనంతో పాటు అర్హత కలిగిన అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారని, ఉత్తమమైన బోధన అందిస్తున్నారని పాఠశాలలో జరుగుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అభినందించారు. గ్రామంలో ఉన్నటువంటి వార్డులన్నీ పరిశీలిస్తూ మన చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచాలని, నీరు నిల్వకుండా చూడాలని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని అదే అధికారులను ఆదేశించారు. జీరో విద్యుత్ బిల్లు, గ్యాస్ సబ్సిడీ లబ్ధిదారులతో మాట్లాడారు.
ఈరోజు ముగ్గురు వచ్చిండ్రా?
అర్హత కలిగిన అందరికీ జీరో బిల్లు సబ్సిడీ గ్యాస్ అందాలన్నారు.
ఇవి క్యాప్సూలా ఇదేంటి?
అవును సార్, క్యాప్సూల్స్. ఇది powder, deworming medicine sir, liquid ఇస్తాము.
ఉమ్.
వాళ్ళు బాటిల్ తీసుకొచ్చిన.
ఏమైంది ఈ రెండుకి?
అనిష్టం అంటే అది ఆ, ఎదకి రాకపోవడం సార్, అంటే దానికి ఫర్టిలిటీ ప్రాబ్లమ్.
ఓకే.
ఇది డీవార్మింగ్ జనరల్గా.
బాగా పెడతారు. పొద్దున్న స్నాక్స్ నైన్ థర్టీకి ఇస్తారు.
పెడుతున్నావా? ఉమ్.
ట్వెల్వ్ థర్టీకి లంచ్, నైన్ థర్టీకి ఎగ్, త్రీ థర్టీకి స్నాక్స్.
ఉమ్. ఉమ్. ఓకే. చేతులు కడుక్కొని తింటారా? చేతులు కడుక్కుంటారా?
కడుక్కురా, చేతులు కడుక్కురా, అన్నీ ఇట్లా చేతులు కడుక్కురా, చేతులు కడుక్కురా ఇట్లా మంచిగా కడుక్కురా ఇట్లా అన్నీ
కడుక్కుంటారా చేతులు?
చేతులు కడుక్కున్నావా?
చెప్పరా సాన్విక, నువ్వు చెప్పు. చేతులు కడుక్కోకుండా అన్నం కడుక్కోకుండా తిన్నారా చెప్పండి.
కడుక్కున్నారా? నువ్వు నీట్గా తినాలా?
వాడు కొత్త కొత్త
వాళ్ళిద్దరు ఎంత నీట్గా తింటున్నారు చూడు.
వాడు ఒక్కడే.
Twenty eight four eight thirty two four nine
మళ్ళీ చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు.
sir sir నాకు టెన్ డిజిట్స్ వచ్చు సార్.
ఆ?
నాకు టెన్ డిజిట్స్ వచ్చు. నాకు కూడా నాకు కూడా వచ్చు సార్. సార్ నాకు
ఆగండి, ఏ ఆగండి.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మాసాయిపేట మండల ఎంఆర్ఓ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. సో ధరణి ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా చూసినట్టయితే కూడా స్లాట్స్ ఏవైతే ఏ రోజైతే స్లాట్స్ వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో ఆ రోజు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ స్లాట్స్ అంతా కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లీట్ అవుతూ ఉన్నాయి. కొద్దిగా వాళ్ళ ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో సో వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ చేస్తూ కూడా వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో టైమ్లీ స్లాట్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్లస్ ధరణికి సంబంధించి మాసాయిపేట నుంచి ఏవేవైతే ఉన్నాయో పెండెన్సీ అంతా కూడా వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. ఓన్లీ ఒక ఫోర్ డేటా కరెక్షన్స్ ఒక్కటే మిగిలి ఉన్నాయి. ఆ ఫోర్ తప్పితే మొత్తం ధరణికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర క్లియర్ చేసేసుకున్నారు. అదేవిధంగా గ్రీవెన్సెస్ ఏమన్నా ఉంటే కూడా ప్రజావాణి గ్రీవెన్సెస్ అవన్నీ కూడా రాతపూర్వకంగా ఆ పిటిషనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలో, ఏవైతే మన పరిధిలో అయితే అవన్నీ కూడా సమస్యలను పరిష్కరించి ఇచ్చడం, అదేవిధంగా ఏవైతే సమస్యలు సివిల్ కోర్టు కానీ వేరే ఇతర ఆఫీసర్స్ దగ్గర పరిష్కారం అయ్యేటివి ఉంటే వాళ్ళకు కూడా రాతపూర్వకంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది.